సో హై గైస్, ఈ వీడియోలో వచ్చేసరికి BGMలో ఫ్రీగా మిథిక్ ఐటమ్స్ వస్తున్నాయి అండ్ అలాగే ఫ్రీ ఎక్స్ట్రా యూసీ మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. సో చాలా మంది వీడియో లైక్ కొట్టడం మర్చిపోతున్నారు, కొంచెం లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. అండ్ ఫస్ట్ థింగ్ వచ్చేసరికి ఏంటంటే మనకి కొత్త సైకిల్ స్టార్ట్ అయింది, సైకిల్ 6 అనమాట. ఇందులోనే టోటల్గా 3 సీజన్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ మీరు క్లియర్గా చూస్తే సైకిల్ రివార్డ్స్లోని 2 మిథిక్ ఐటమ్స్ అండ్ అలాగే 1 లెజెండరీ ఐటమ్ అనేది ఫ్రీగా ఇస్తున్నాడు. సో ఈ mythic head gear and mythic outfit ఈ రెండు కూడా మనకి ఇస్తున్నాడు అనమాట. సో ఇవి ఎలా తెచ్చుకోవాలంటే మనకి సైకిల్ 6లోని టోటల్ 3 సీజన్స్ ఉన్నాయి. సీజన్ 16, 17, 18 ఈ 3 సీజన్స్ కూడా మన డైమండ్ టైర్కి వచ్చామనుకోండి మనకి హెడ్ గేర్ అనేది ఫ్రీగా వస్తుంది. అండ్ అలాగే ఈ అవుట్ఫిట్ వచ్చేసరికి ఈ 3 సీజన్స్ కూడా మన క్రౌన్ టైర్లోకి రావాలి. క్రౌన్ టైర్లోకి వస్తే మనకి అవుట్ఫిట్ అనేది ఫ్రీగా వచ్చేస్తుంది. అండ్ మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా లెజెండరీ ఓవర్ బోర్డ్. ఈ ఓవర్ బోర్డ్ రావాలంటే మనం ఈ 3 సీజన్స్ కూడా ఏ స్టైల్లోకి అయితే వెళ్ళాలి, అప్పుడు మనకి ఈ 3 ఐటమ్స్ అనేవి ఫ్రీగా వస్తాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈవెంట్స్లోని యూసీ అప్ ఈవెంట్ అయితే ఇచ్చారన్నమాట. అంటే యూసీ ధమాకా ఈవెంట్ అదే. సో ఇందులో ఏంటంటే యూసీ అనేది ఇన్ గేమ్లో బై చేయకండి గైస్. సో మీకు యూనిపిన్ గురించి చెప్పాను ఒక వీడియోలోనే 2 days back. So అలా బై చేసుకోండి. సో యూనిపిన్లో కూడా మనకి డిస్కౌంట్ ఆఫర్ ఉందన్నమాట ప్రజెంట్ ఇప్పుడు ఏప్రిల్ 8 వరకు. సో అందులో మనం బై చేసుకున్నాం అనుకోండి, అందులో ఎక్స్ట్రా యూసీ వస్తుంది అండ్ ఇన్ గేమ్లో కూడా మనకి ఎక్స్ట్రా యూసీ వస్తుంది. సో ఎవరైతే ఈవెంట్ కోసం ఎక్కువగా వెయిట్ చేస్తున్నారో సో మీరు ఇన్ గేమ్లో కాకుండా యూనిపిన్ నుంచి మీరు బై చేసుకున్నారనుకోండి, అక్కడ ఎక్స్ట్రా యూసీ వస్తుంది అండ్ అలాగే ఈవెంట్ నుంచి కూడా మీకు ఎక్స్ట్రా యూసీ వస్తుంది అనమాట. సో ఇదన్నమాట వీడియో వచ్చేసరికి మీకు ఈ వీడియోలో క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.